ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జూలై ఇరవై ఐదు గురువారం. నేటి మన ధ్యాన లేఖనం ఎస్తేరు గ్రంథం నాలుగో అధ్యాయం మొదటి వచనం మూడు నాలుగు వచనాలు. జరిగినదంతయు తెలియగానే మొర్దెకై తన బట్టలు చింపుకొని గోనెపట్టలు వేసుకొని బూడిద పోసుకొని పట్టణం మధ్యకు బయలు వెళ్ళి మహాశోకముతో రోదనము చేసి రాజు యొక్క ఆజ్ఞయు శాసనమును ఏ సంస్థానమునకు వచ్చెనో అక్కడనున్న యూదులు ఉపవాసముండి మహాదుఃఖములోను ఏడ్పులోను రోదనములోను మునిగినవారైరి. అనేకులు గోనెను బూడిదను వేసుకొని పడియుండిరి. రాణి గొప్ప మనోవిచారము కలదాయను. వ్యాఖ్యానాంశం: ఎస్తేరు గ్రంథము ఆరో భాగం న్యాయ విరుద్ధమైన శాసనమునకు ప్రతిస్పందించుట. వ్యాఖ్యానాంశం: ఎస్తేరు గ్రంథము ఆరో భాగం న్యాయ విరుద్ధమైన శాసనమునకు ప్రతిస్పందించుట. వ్యాఖ్యానం: సామ్రాజ్యములో ఉన్న యూదులందరినీ నిర్మూలించాలనే శాసనము రాజ్యమందున్న అన్ని సంస్థానములకు ఆజ్ఞగా పంపబడినది. అయితే రాజును హామానును విందుకు కూర్చున్నారు అని మూడో అధ్యాయం పదిహేను వచనంలో చదువుతాం. రాజ్యమందంతటా ఉన్న యూదులు దిగ్భ్రాంతికి గురయ్యారు. నిజంగానే పరిస్థితి చాలా భయంకరంగా ఉంది. ఏమి చెయ్యాలి, ఎలా చెయ్యాలి, పాలుపోని పరిస్థితి. మొర్దెకై తన దుఃఖమును బాహాటకముగా వ్యక్తపరిచాడు. అతడు తన బాధను బహిరంగంగా వ్యక్తపరచుటకు సంకోచించలేదు. అతడు చేస్తున్నది ఎస్తేరుకు తొందరగానే తెలియవచ్చింది. మొర్దెకై గోనెపట్టను తీసివేసి ఎస్తేరు తనకు పంపిన నూతన వస్త్రములు ధరించుటకు నిరాకరించాడు. ఏమి జరగబోతుందో అతడు ఆమె దృష్టికి తీసుకువచ్చాడు. అలాంటి పరిస్థితులు నెలకొంటే నేటి విశ్వాసి ఏం చెయ్యాలి? దాని గూర్చి ఫిర్యాదు చేయటానికి అతడు ఫేస్బుక్, ట్విట్టర్ లేక ఇతర సామాజిక మాధ్యమాలకు వెళ్ళి దానిని అందరికీ విస్తృతంగా ప్రచారం చెయ్యాలా? రాజకీయ నాయకులు, ప్రభుత్వాలు చేస్తున్న అన్యాయములను గూర్చి తెలియచేస్తూ వాటిని వ్యతిరేకిస్తూ ఒత్తిడి పెంచటానికి ధర్నాలు మొదలైనవి చేపట్టాలా? ప్రియమైన విశ్వాసి, నీ ప్రభువు ఈ భూమి మీద ఉండగా అన్యరాజ్యము ఆయన ప్రజలైన ఇశ్రాయేలీయులను జయించి ఆ రాజ్య ప్రతినిధులు వారిని అణచివేసి కష్టాలకు గురి చేసినప్పుడు నీ ప్రభువు ఇలాగే చేశాడా? క్రొత్త నిబంధనలో అట్టివి ఎక్కడా మనకు కనబడు. ఆయన మేలు చేయుచు సంచరించుచుండెనని మాత్రమే చదువుతాం.
మొర్దెకై మరియు అతని తోటి యూదులు బట్టలు చింపుకొనుట, గోనెపట్ట కట్టుకొనుట, బూడిద చల్లుకొని శోకించుట, రోదనము చేయుట, ఉపవాసముండుట వంటి వాటి ద్వారా తమ బాధనంతా వ్యక్తం చేశారు. ప్రార్థనను గూర్చి ఈ గ్రంథంలో ప్రస్తావించబడకపోయినను రాజశాసనమును మార్చటానికి స్వప్రయత్నాలు మాని తమ విన్నపమును దేవునికి తెలియజేశారనేది విదితమే. దీన మనస్సుతోనూ యథార్థ హృదయముతోనూ దేవునికి చేసే ప్రార్థన మన సొంత ప్రయత్నముల కన్నా ఎంతో ఎక్కువ ప్రభావం కలిగి ఉంటుంది అని మనం కూడా గ్రహించుదుముగాక. సహోదరుడు యూజిన్ పి వెడ్డర్ జూనియర్ శుభములతో వందనాలు.